హాయ్ అండి, welcome to our channel. మొన్న షార్ట్లో పెట్టాను కదా, వీడు అలిగాడు ఫుడ్ తినలేదు చాలాసేపు అని చెప్పి. ఇప్పుడు చూడండి, మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఈరోజు వచ్చేసరికి వీడి అలక, తర్వాత వీడు ఎలా భయపడతాడు, వీడు హట్ అయినప్పుడు ఎలా ఏడుస్తాడు, అసలు వీడు ఎందుకు హట్ అయ్యాడు అంటే వీడికి మన మాటలు అర్థమైతేనే కదా ఫీల్ అవుతాడు. సో ఈ ఎమోషన్స్ గురించి మాట్లాడుకుందాం, ఓకేనా? హాయిగా చూడండి, వాడు అస్సలు ఫుడ్ తిండు. తర్వాత వాడు తినకపోతే మనం ఊరుకోం కదా, వాడు తినేది పెడతాం కదా. సో హాయిగా చూస్తూ ఉండండి, నేను కొన్ని విషయాలు చెప్తాను. ఇంకోటి వచ్చేసరికి వీడికి సుస్సు ట్రైనింగ్ ఎలా ఇచ్చాను అనేది కూడా చెప్తాను. అంటే బెడ్ మీద అసలు సుస్సు చేయడం చెప్తూ ఉంటాను కదా, అది కూడా ఎలా ట్రైనింగ్ ఇచ్చాను అనేది కూడా చెప్తాను. అంటే ఇవి వాటర్లో ఉండి ఉండి అదే వాళ్ళ హౌస్ లాగా ఫీల్ అవుతాయేమో మరి. నార్మల్గా వాటర్లో వదలంగానే సుసు పాటి అన్నీ చేస్తాయి, ఫుడ్ తింటాయి కదా. బట్ ఫుడ్ తిన్న తర్వాత బయటికి తీస్తాం కదా, బయటికి తీయగానే with in two minutes compulsory సుస్సు చేస్తాడు. సో ఇది అలవాటు అయిపోయింది కదా, చాలాసార్లు పైన పోయించుకొని అలవాటు అయిపోయి ఇప్పుడు ఏంటంటే బయటికి తీసిన తర్వాత ఒక టూ మినిట్స్ సింక్ దగ్గర ఒరే సుస్సు చేయరా సుస్సు చేయరా ఇలా టైల్ కదిలిస్తూ సుస్సు సుస్సు చేయరా సప్పు అని చెప్పి చెప్తా ఉండి వాడికి అలవాటు అయిపోయింది అనమాట. సో ఇప్పుడు మా మీద చేయట్లేదు, అలవాటు అయిపోయింది వాడికి కూడా, వాటర్లో నుంచి తింగానే సుస్సు చేస్తేనే ఇంట్లోకి తీసుకెళ్తారు అని. సో ఇలా కొన్ని కొన్ని ఉన్నాయిలేండి, వీడియో హాయిగా చూడండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇంతసేపు అయింది కదా వాటర్లో వేసి, ఒక్క స్టిక్ అన్నా వాడు నోట్లోకి తీసుకున్నాడా? దీన్ని అలక కాకపోతే ఇంకేమంటారు చెప్పండి? ఇది అలకే కదా. అసలు నేనేమన్నా చేశానా? ఉదయాన్నే లేసాడు, తీసుకెళ్ళాను, ఈ బకెట్ కడిగి వాటర్ పట్టి స్టిక్స్ వేసేలోపు వేరే బకెట్లో వేసాను అంతే. ఇంక అంతకు మించి నేనేం చేయలే. ఆ వాటర్ పట్టేలోపు వాడు ఆ బకెట్ని గీసి గీసి నేను పైకి వస్తాను నన్ను తీయి తీయి అని చెప్పి రచ్చ రచ్చ చేశాడు. చూడండి, అస్సలు ఏమి అంత అలగకపోతే ఏమి, తినొచ్చుగా హాయిగా అంతే. పోనీ ఆకలి లేదు అనుకోవడానికి ఇది ఎర్లీ మార్నింగ్, మార్నింగ్ టైము ఆకలి వేసిద్ది కంపల్సరీ. నైట్ అంతా పడుకున్నాడు, లేసాడు, వాటర్ తాగాడు, మరి స్టిక్స్ తినడానికి ఏమి. ఇప్పుడు ఇది కాకుండా వేరే ఫుడ్ వేస్తాను కదా, చూడండి ష్రింప్స్ వేసినప్పుడు ఎలా తింటాడో చూడండి. అప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది ఆకలంతా? కావాలని అంటే ఇది లేకపోయినా పర్లేదు, అలగడం మెయిన్. తర్వాత ష్రింప్స్ అంటే ఇష్టం కదా, సో అది మాత్రం తినకుండా ఉండలేడు పాపం బిడ్డ. ఏమనాలి, ఇంత చిన్నోడు, మళ్ళీ ఎంత అలకో వీడికి. చూడండి ఇప్పుడు చూస్తున్నారా ష్రింప్స్ ఏం కావాలి ఎలా తింటున్నాడో. అంతే, వీడింతే చేస్తూ ఉంటాడనమాట. మనం అబ్జర్వ్ చేయాలే కానీ ఎంత చిన్న బుర్రలో అయినా సరే చాలా ఉంటాయన్నమాట.
అసలు ఏం తింటాడో చూడండి, గబా గబా తింటున్నాడు. ఇందాకడ దాకా ఏమి తినడానికి అంతే. ఒకటి తినలేదని మనం ఊరుకోకూడదు. వాళ్ళకి సవా లక్ష రీజన్స్ ఉంటాయన్నమాట ఫుడ్ తినకుండా ఉండడానికి. ఉదయాన్నే ఇప్పుడంటే అలిగాడులేండి, నార్మల్గా వాటర్లో వేయగానే ఫుడ్ తినకపోయినా కాసేపు వెయిట్ చేయండి. ముందు వాడు వాడి పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలన్నమాట. సుస్సు పాటి అవన్నీ చేసిన తర్వాత ఫుడ్ తింటాడు. ఇది ఎలా తెలుసు అంటే నార్మల్గా నాన్ వెజ్ పెడతాను కదా, చికెన్ వీడికి చాలా ఇష్టం కదా, సో చికెన్ తింటా తింటా ఊరుకుంటాడు. ఏందా కొంచెం తిని ఊరుకున్నాడు, ఇంకా తినలేదేంది, ఫినిష్ చేయలేదేంది, ఇలా ఆలోచించుకుంటూ ఉంటానన్నమాట. అప్పుడు అర్థమైద్ది అనమాట వాడు వాడి పని చేసుకున్న తర్వాత కంప్లీట్ చేస్తాడు అని. ఇలా ఒక వన్ అవర్ తర్వాత ఇంక బయటికి తీసుకొచ్చాను. ఇప్పుడు మీకు ప్రూఫ్ చూపించాలి కదా, సుసు ట్రైనింగ్ ఇప్పిస్తున్నామని చెప్పి, అందుకని ఈరోజు సింక్ దగ్గర వదిలిపెట్టలేదు. అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కదా, ఇంక కెమెరా ఎవరు పట్టుకుంటారు మొబైల్, సో అందుకని బెడ్ మీదకి తీసుకొచ్చాను. ఈరోజు మా బెడ్ బలి అనమాట. ఇక్కడ సైడ్న యూరినరీ బ్లాడర్ ఫుల్ అయిపోయినప్పుడు అర్థమైపోతుంది అనమాట, ఓకే వీడు సుస్సుకి వెళ్తాడు ఇప్పుడు అని. సో ఎప్పుడైనా సరే అలా చూసుకొని వదిలిపెట్టేస్తాం, నీకు సుస్సు టైం అయింది వెళ్ళిరాపో అన్నట్టు. ఇప్పుడు వాళ్ళు కాళ్ళు కదిలిచ్చేసరికి తెలియట్లేదులేండి, తర్వాత మళ్ళీ చూపిస్తాను. మొన్న మన సబ్స్క్రైబర్ ఒకరు మెహందీ పెట్టండి, చాలా రోజులైంది సప్పుగడికి మెహందీ పెట్టి అని చెప్పి చెప్పారు. ఈ కలర్ చూస్తున్నారా, గ్రీన్ గ్రీన్గా, వీడి షెల్ ఒరిజినల్ కలర్ చూసి నేను చాలా రోజులైంది. ఎందుకంటే ఎవ్రీ త్రీ ఫోర్ మంత్స్కి మెహందీ పెడుతున్నాను కదా, సో వీడి న్యాచురల్ కలర్ ఏంది, అసలు వీడు ఏ కలర్లో ఉంటాడు అనేది మర్చిపోయా. సో ఇప్పుడు కొంచెం అది గ్రీన్ కలర్ కనిపిస్తూ ఉండేసరికి బాగుంది, అందుకని కొన్ని రోజులు ఆగుదాంలే మళ్ళీ వీడి బర్త్డేకి పెడదాము అని ఊరుకున్నాను అనమాట. చాలా బాగుంది కదా కొత్త కలర్ కనిపిస్తూ ఉంటే, అందుకని అనమాట. ఇప్పుడు చూడండి తీసుకొచ్చానా, బెడ్ మీద వదిలిపెట్టాను, అక్కడ తడి తడిగా ఉంది, వాడి షెల్ మీద కూడా తడి ఉంది కదా. తర్వాత వితిన్ టూ మినిట్స్ వాడు కంపల్సరీ తడుపుతాడు. ఆ తర్వాత ఎందుకురా బెడ్ మీద సుస్సు చేసావు అన్నట్టు కింద వదిలిపెడితే వాడు ఏం చేస్తాడో చూడండి. వీళ్ళ అలక మామూలుగా ఉండదు. చిన్నపిల్లలు కూడా ఈ రేంజ్లో అలగరు. నార్మల్గా కొంచెం అంటే బెడ్ మీద ఉంటాం కదా, అలా వదిలిపెట్టేసాం అనుకోండి, కోపంగా వదిలిపెట్టారు అనుకున్నప్పుడు అస్సలు కదలడు, ఇంచు కూడా అటు ఇటు కదలడు, కామ్గా చూస్తాడు. ఇప్పుడు నేనేం చేశాను, నన్ను ఎందుకు ఇలా వదిలిపెట్టేశావు అని చెప్పి అలాగే చూస్తుంటాడు. అందుకే వీడిని కింద వదిలిపెట్టేటప్పుడు కూడా చాలా నిదానంగా వదిలిపెట్టాలి. చూడండి టెడ్డీస్ ఎదురుగా ఉన్నాయి కదా, చూడండి చూడండి వాడు ఏం చూస్తాడో చూడండి ఆ tortoise ని. అయిపోయింది టైము, ఆల్రెడీ సుస్సు చేసేసాడు అక్కడ, వాడు కదిలితే తెలిసిద్ది.
చూడండి చూడండి, అదిగోండి. నేను బెడ్ మీద tortoise లేదు, అలా తీసుకుని ఇలా వేసా పాస్ బటన్ పెట్టి, ఆ లోపే పని చేసేసాడు వాడు. నేను మళ్ళీ ఆన్ చేసి చూసేలోపు అయిపోయిందనమాట. సో అందుకని కింద వదిలిపెట్టా. ఎక్కడ సుస్సు చేసేది, ఇప్పుడు దాకా నేను వీడియో పట్టుకొని ఉన్నానుగా అప్పుడు చేయలేదుగా అన్నట్టు వదిలిపెట్టా. ఇంకంతే, వాడు ఇంకా మనకి కనబడ్డనమాట. ఇదిగోండి, నేను కెమెరా కూడా ఆఫ్ చేయలేదు, పాస్ బటన్ పెట్టలేదు. విత్ ఇన్ సెకండ్స్ వాడిని వదిలిపెట్టాను. మీకు ఇలా చూపిస్తున్నాను. మళ్ళీ వాడు ఏడి అని చూసేలోపు వాడు ఎక్కడ ఉంటాడో చూడండి. వీళ్ళకి అలకలేదు అలగవు అనుకున్న వాళ్ళు ఇంక నేనేం చేయలేను అనమాట. చూడండి ఇంకొంటాడు వాడు. ఏమ్మా ఇప్పుడు నేను బెడ్ బెడ్ మీద సుస్సు చేస్తే ఏమి అంతలోకే నన్ను వదిలేస్తావా అన్నట్టు వెళ్ళిపోయాడు చూడండి. విత్ ఇన్ సెకండ్స్ అనమాట, వన్ మినిట్ కూడా అసలు పట్టదు. వెళ్ళిపోయి కామ్గా చూస్తున్నాడు. అమ్మమ్మ ఎటు వెళ్ళిపోయావు, మమ్మీ నన్ను తిట్టింది చూడు, ఇలాగే చూస్తూ ఉంటాడు. పిలుస్తూ ఉన్నా, సప్పురారా సప్పురారా, అది డబల్ బెడ్, నేను ఎటు నుంచి వెళ్ళి తీసుకొస్తాను అందుకని పిలుస్తూ ఉంటే మళ్ళీ వచ్చి చూడండి ఎక్కడ కార్నర్లో ఏదున్నా సరే ఈ టెడ్డీస్తోనే చెప్పుకొని ఏడుస్తాడు పాపం. వచ్చేది కామ్గా అక్కడ ఉంటాడు. నన్ను మమ్మీ తిట్టింది నేను వచ్చేసాను చూడు అన్నట్టు వచ్చేసాడు. ఇక్కడ చూస్తున్నారా, యూరినరీ బ్లాడరు ఫిల్ అయిపోయినప్పుడు ఇలా ఫుల్గా కనిపిస్తుంది కదా, సో అర్థమైపోయింది వాడు సుస్సు చేస్తాడు అని. సో వాడిని వదిలేస్తే హాయిగా వాడి పని వాడు చేసుకొని వస్తాడనమాట. మీకు ఇంకో ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇది ఇంకో రోజు అనమాట. అంటే ఉదయాన్నే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కాలేజ్కి వెళ్ళేటప్పుడు వీడు బాయ్ చెప్తాడని చెప్పాను కదా. సో ఆ టైంలో వాళ్ళకి బాయ్ చెప్పేసి ఇంకా అక్కడే కూర్చొని కాసేపు ఆడిపిస్తున్నాను అనమాట. ఇప్పుడే కదా లేసాడు అన్నట్టు అక్కడే tortoise ఈ మిక్కీ మౌస్ ఉతికి ఆరేసి ఉన్నాను కదా, సో అక్కడే ఉండేసరికి జస్ట్ కూర్చోబెట్టి ఆడిపిస్తూ ఉన్నాను. వాడేమో ఏంది మమ్మీ పిచ్చి మమ్మీ ఇప్పుడే కదా లేసాను, నేను నా పనులు చూసుకోవద్దా ఏంది, సుస్సుకి వెళ్ళొద్దా అన్నట్టు వాడు అసలు ఆడట్లా. ఎంతసేపటికి దాని మీద నుంచి జంప్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. సో ఏందా ఏంది ఏదో తేడా కొడుతుంది ఉండట్లేదు అని చెప్పి సరే tortoise నచ్చలేదేమో అని చెప్పి టాటాయిస్ని తీసేసాను. తర్వాత మిక్కీ మౌస్ వేసాను, దాంతో ఆడలేదు. డక్ ఉంది కదా దాన్ని పెట్టాను, దాంతోనూ ఆడలేదు. ఏమైందా వీడికి అని చెప్పి ఆలోచించుకుంటా ఉన్నా. పొద్దుగూకులు ఆ మంచం మీద నుంచి జంప్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. అప్పుడన్నా నాకు అర్థం అవ్వద్దు, మనం మనం చేసే పనిలో ఉంటాం కానీ వాడి బ్రెయిన్ స్కాన్ చేయమన్నమాట అప్పుడప్పుడు. చూస్తున్నారా ఎన్ని రకాలుగా ఆడిపిస్తున్నా వాడి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఏమైంది వీడికి నచ్చలేదా ఏంది ఇలా ఆలోచించుకుంటూ ఉన్నాను నేను. నా వర్షన్లో నేను ఆలోచించుకుంటూ ఉన్నాను, బట్ వాడికి వేరేది కావాలి, సో మనకు అర్థం అవ్వలేదు. ఇప్పుడు చూడండి వాడు కామ్గా దూకడానికే ట్రై చేస్తున్నాడు కదా, సుసు చేసేస్తాడు పాపం. అప్పుడు అర్థమైద్ది, సారీ సప్పు అర్థం కాలేదురా.
ఇంకేం చేస్తాను, సారీ చెప్పుకోవాలి కదా మరి. సారీరా అర్థం కాలేదురా, నువ్వు వెళ్ళిపోతూ ఉంటే పట్టుకుంటా ఉన్నాను పదమ్మా అని చెప్పి ఇంక తీసుకెళ్ళి వాటర్లో వేసి ఫుడ్ వేస్తే అప్పుడు హాయిగా వాడి పనులు వాడు చూసుకున్నాడు అనమాట. ఇలా ఉంటాయి. నేను అందుకే అనేది అవి మనకి మ్యాక్సిమం చెప్తాయి, మనమే అర్థం చేసుకోమంతే. సరే, ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. turtles ఎవరు పెంచుకుంటున్నారో వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, అందుకని షేర్ చేయమంటున్నాను అనమాట. <laughs> మరి అంతేగా, సుసు టైమింగ్ తెలిస్తేనే కదా బెడ్లు పాడు చేసుకోకుండా ఉండేది, అందుకని అన్నమాట.
వీడియో ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి.